మీరు చెప్పిన లాజిక్ ప్రకారం చూసుకున్నా అంటే ఏంటి, మనం ఇంకా బతుకున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, కుటుంబంతో ఉన్నాం కాబట్టి We should celebrate అని అనుకుంటే అప్పుడు సెలబ్రేట్ చేయాల్సిన ఏంటి, thanks చెప్పడానికేమో గుడికి, ఇంకా బతికించేవరా నన్ను అని చెప్పడానికి గుడికి.
హ్మ్. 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 అవును. <chuckles> అవును. హ్మ్.
కొంచెం ఇందాక నేను చెప్పినట్టుగా మనకి కాస్త కడుపు నిండింది కదా, మనకు కాస్త డబ్బు వచ్చింది కదా, మనకు కాస్త ఆరోగ్యము ఒళ్ళంతా బాగుంది కదా, ఇంకొక కొత్త వసంతంలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ ఎవరైనా కొద్దిగా మనకన్నా కొంచెం దీనావస్థలు, తక్కువ అవస్థలు అంటలేదు నేను, దీనావస్థలు ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే అది సెలబ్రేషన్, Birthday సెలబ్రేషన్ అంటే ఒప్పుకుంటానేమో తప్ప ఏ మందు పార్టీ, కేక్ కట్ చేయడం, కొవ్వొత్తులు ఆర్పడం, జనాలందరినీ రమ్మండం, చుట్టాలట ఫ్రెండ్స్ అట, అందరం కూర్చుని పనికి మాలిన పనులు అంటే అనేది నా దృష్టిలో అయితే I I'm very, అంటే మీరు నమ్మరు, నేను ఇదివరకైతే మొహమాట పడి birthday ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటే వెళ్ళేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఈ మధ్య అది కూడా కట్ చేశాను నేను.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ గారి యొక్క birthday సెలబ్రేషన్లో కూడా అలా వెళ్ళి ఇలా విష్ చేసి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే
సన్నిహితులు కాబట్టి విష్ చేయాలి క హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే మనము ఏం సాధించామని తిరగేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.